జై శ్రీరామ్. అనగనగా ఒక అందమైన అడవిలో ఒక చిలక ఉండేది. అది చక్కగా ఆడుతూ పాడుతూ మిగతా స్నేహితులతో ఆడుకుంటూ ఉండేది. ఒకరోజు వేటకు వచ్చిన రాజుగారికి ఈ చిలక చాలా బాగా నచ్చింది. దీన్ని మన రాజ్యానికి తీసుకెళ్ళి మంచిగా చూసుకోవాలి అని అనుకుంటాడు. అప్పుడు ఈ చిలకను చాలా ఇష్టంగా తన రాజ్యానికి తీసుకువస్తారు. రోజు కొంత సమయాన్ని చిలకతో గడిపేవారు. దానికి జీడిపప్పు, బాదం ఇవన్నీ ఆహారంగా పెడుతూ ఉండేవారు. అది రాజ్యంలో ఎగరడం చూసి చాలా సంతోషపడేవాడు రాజుగారు. ఇలా రోజు రాజుగారు దాన్ని చక్కగా చూసుకుంటూ ఉండేవారు. కొన్ని రోజులకి చిలక ఎగరడం మానేసింది. రాజుగారికి చాలా బాధ అనిపించింది. ఇది ఎందుకు చలాకీగా ఎగరటలేదని చాలా బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు రాజ్యంలో ప్రజలందరినీ పిలిపించి, నా ఈ బంగారు చిలక చక్కగా ఎగురుతూ ఉండేది, కానీ ఈ మధ్యన ఏమయ్యిందో అసలు ఎగరట్లేదు అని రాజుగారు బాధపడి, ఈ నా బంగారు చిలకని ఎవరైతే గాల్లో చలాకీగా ఎగిరిస్తారో వాళ్ళకి నేను వంద నాణ్యాలు ఇస్తానని రాజుగారు సభలో చెబుతారు. అప్పుడు ఆ ప్రజలందరిలో నుంచి ఆనంద్ అనే ఒక అతను వచ్చి, నేను మీ బంగారు చిలకని మీకు నచ్చేలా చేస్తాను అని మాటిస్తాడు. అప్పుడు ఆ రాజుగారు ఆనంద్తో ఇలా అంటారు, చిలకని చాలా బాగా చూసుకోవాలి, చిలకకి ఏమన్నా అవుతే నీకు మరణదండన విధిస్తాను అని చెబుతారు. నువ్వు దాన్ని నాకు నచ్చినట్టు చేస్తే నీకు నూరు నాణాలు ఇస్తాను అని రాజుగారు చెప్తారు. అప్పుడు రాజుగారు ఆ చిలకని ఆనంద్ చేతికి ఇస్తారు. ఆనంద్ తన ఇంటికి చిలకని తీసుకువెళ్ళి చిలకకి ఎంతో ఇష్టమైన జామకాయని ఆహారంగా పెడతాడు రోజు. అలాగే చిలకకి ఎంతో ఇష్టమైన కొన్ని విత్తనాలు కూడా పెడుతూ ఉంటాడు. అలా క్రమక్రమేణా చిలక ఎగరడం మొదలు పెడుతుంది. కొన్ని రోజుల తర్వాత ఆనంద్ రాజుగారి దగ్గరికి చిలకని తీసుకువెళ్ళి చిలక చక్కగా ఎగరడం చూపిస్తాడు. అప్పుడు రాజుగారు చాలా ఆనందపడతారు. ఆనంద్, నువ్వు ఏమి చేసావు? నా చిలక ఇంత చక్కగా మునుపటికి మళ్ళీ ఎగురుతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని అడుగుతారు. అప్పుడు ఆనంద్ ఇలా అంటాడు, మహాప్రభు, నేను చేసినది ఏమీ లేదు. మీరు రోజు చిలకకి బాదం, జీడిపప్పు ఇటువంటివి పెట్టేవారు, అతిగా పెట్టేవారు. అందుకని అది బాగా బరువు పెరిగి ఎగరలేకపోయింది. నేను మాత్రం చిలకని ఇంటికి తీసుకువెళ్ళిన కాడి నుండి చిలకకి ఎంతో ఇష్టమైన జామకాయలు పెట్టేవాడిని మరియు కొన్ని విత్తనాలు కూడా పెట్టేవాడిని. అతిగా కాకుండా అది ఎంతవరకు తినగలదో అంతే పెట్టేవాడిని. ఇలా రోజు చెయ్యగా అది కొంచెం బరువు తగ్గి అది యథావిధిగా గాల్లో ఎగరడం మొదలుపెట్టింది అని చెబుతాడు ఆనంద్. అప్పుడు రాజుగారు ఇలా అంటారు, నిజమే కదా, నాకు చిలక మీద ఇష్టంతో దానికి అతిగా ఆహారం పెట్టేవాడిని, దాని ఇష్టం కూడా చూసేవాడిని కాదు అని చెబుతాడు రాజుగారు. ఇప్పుడు నాకు అర్థమైంది దీనికి ఏమేమి పెట్టాలో అని చెబుతాడు రాజుగారు. రాజుగారు అన్న ప్రకారం నూరు నాణాలని ఆనంద్కి ఇస్తాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒక్కొక్కసారి అతి ప్రేమ, అతి ఇష్టం, అతి గారభం వల్ల కూడా మంచి కన్నా చెడే జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలాంటి మంచి మంచి కథలు మీకు ఎన్నో కావాలంటే మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేద్దాం మర్చిపోకండి. శ్రీరామ రక్ష.